ధీరజ్ ఐశ్వర్యతో చాలా క్లోజ్గా ఉండటం చూసి ప్రేమకైతే చాలా కోపం వచ్చేస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ప్రేమ అయితే పక్కకు వచ్చేసి కోపంగా నించుంటూ ఉంటుంది. అది చూసి ఐశ్వర్య ప్రేమ దగ్గరికి వచ్చి, ఏంటి అలా ఉన్నావు, నాతో ధీరజ్ క్లోజ్గా ఉంటున్నాడు అని నువ్వు ఫీల్ అవుతున్నావా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రేమ అయితే ఏమీ మాట్లాడకుండా మౌనంగా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న ఐశ్వర్య మాత్రం, నీ మొహంలో ఏముందో నాకు అర్థం కావటం లేదు, కానీ నన్ను ఎందుకు మిస్ చేసుకున్నాడో ధీరజ్, నాలాంటి అందగత్తె దొరకడం అంటే చాలా కష్టం తెలుసా, అలాంటిది నిన్నెందుకు ప్రేమించి పెళ్లి చేసుకున్నాడో నాకు ఇప్పటికీ అర్థం కావటం లేదు. నేనేమో ధీరజ్ కోసం పడి చచ్చిపోతున్నాను, ధీరజ్ మాత్రం నీ వైపు ఎందుకు అంతలాగా మొగ్గు చూపిస్తున్నాడో నాకు అర్థం కావటం లేదు అని చెప్పేసి అయితే చాలా కోపంగా మాట్లాడేసి ధీరజ్ దగ్గరికి వెళ్ళి ధీరజ్ను లాక్కొని వచ్చి మరీ డ్యాన్స్ చేయిస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న ధీరజ్ అయితే ఏంటిది, ఇప్పుడు ప్రేమ ఏమనుకుంటుందో ఏంటో, ఇంటికి వెళ్ళిన తర్వాత ఏం గొడవ చేస్తుందో ఏంటో అని చెప్పేసి అయితే చాలా భయపడిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న ఐశ్వర్య అయితే బలవంతంగా ధీరజ్తో డ్యాన్స్ చేయిస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న ప్రేమ అయితే చాలా కుళ్ళుకుంటూ ఉంటుంది. ఏంటి వీడు దాంతో డ్యాన్స్ చేస్తున్నాడు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళి నాకు కూడా మందు కావాలి ఇవ్వు అని చెప్పేసి అయితే అంటూ అక్కడ ఉన్న మందును మొత్తం తాగేస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న ప్రేమ మాత్రం ధీరజ్ దగ్గరికి చాలా కోపంగా వెళ్ళి ఐశ్వర్యాన్ని పక్కకు నెట్టేసి ధీరజ్తో డ్యాన్స్ చేస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే క్లాప్స్ కొడుతూ గెంతులు వేస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న ప్రేమకు మందు ఎక్కువైపోవటంతో కళ్ళు తిరిగి అక్కడే పడిపోతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న ధీరజ్ అయితే ప్రేమను చాలా గట్టిగా పట్టుకొని అందరూ ఒక్కసారి లెవండ్రా, ప్రేమ స్పృహ కోల్పోయింది అని చెప్పేసి అయితే అనుకుంటూ తనని ఎత్తుకొని మరీ ఇంటికి తీసుకొని వెళ్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే మీ ఇద్దరి ప్రేమ చాలా బాగుందిరా అని చెప్పేసి అయితే అంటూ క్లాప్స్ కొడుతూ ఉంటారు. అంతలో అక్కడ ఉన్న ధీరజ్ మాత్రం మీరు వెళ్ళండిరా బాబు, ఇప్పుడు ప్రేమను ఎలా మెలకువలోకి తీసుకొని రావాలో, ఇంటికి ఎలా తీసుకొని వెళ్ళాలో నాకు అర్థం కావటం లేదు అని చెప్పేసి అయితే ప్రేమను అలా ఎత్తుకొని తీసుకొని వెళ్తూ ఉంటాడు. If you like this video please subscribe.